హలో అండి సో వన్స్ అగైన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో ఈ రోజు మన్ వియస్ అందరికి ఆమినా టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఆషాడమ్ అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్ వీడియో అయితే షేర్ చేసినాను అన్న అయితే మీ అందరికి తెలిసిందే కదా ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక కొత్త రకం ఆఫర్స్ ఇస్తానే ఉంటారు అండ్ వెరైటీస్ కూడా న్యూ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటారు ఈ రోజు కూడా మీ అందరికి చక్కగా బెస్ట్ కలెక్షన్స్ బెస్ట్ ఆఫర్ ప్రైజులతో పాటు ఈ రోజు వీడియోలో ఏం ఆఫర్ ఇస్తున్నాడో కూడా తెలుసుకుందాం అందుకంటే మెయిన్ థింగ్ ముందు అడ్రస్ కూడా క్లియర్గా మెన్షన్ చేసినా అండి మనకి న్యూ మదీనా కాంప్లెక్స్ లో సికిన్ సెల్లార్లో అయితే లొకేట్ ఉంటుంది మనకి మదీనాలో ఉంటుంది కింద డిస్క్రిప్షన్ లో ప్రొపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ జిఎస్టీ కూడా ఏం లేదు సింగిల్ సెట్ నచ్చినా కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు మినిమం ఫైవ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఇట్లాంటి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా అయితే ఇచ్చేసినారండి సో ఎన్ని రకాల గిఫ్ట్స్ ఉన్నాయి కూడా చూడొచ్చు అనమాట బెస్ట్ కలెక్షన్ ఓకే అన్న మరి ఈ రోజు వీడియోలో ఫస్ట్ అయితే ఆషాఢం అండ్ ప్లస్ బోనాల్ ఆఫర్ ఉంది మన దగ్గర ఆఫర్ ఆఫర్ స్పెషల్ ఆఫర్ కస్టమర్ కస్టమర్కినా సింగల్ సెట్ కావాలంటే కూడా అవి సింగిల్ శారీ కాదు సింగిల్ సెట్ ఓన్లీ సింగిల్ సెట్ ప్రొవైడ్ చేస్తున్నా నేను సింగిల్ శారీ అసలు ఇంకో నాలుగు సార్ చెప్తున్నా నేను సింగిల్ శారీ ప్రొవైడ్ చేస్తా సింగల్ సింగిల్ సెట్ అయితే ఇప్పుడు ఆషాఢంలో స్పెషల్ ఇది బోనాల ది స్పెషల్ ఉంది కదా మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ ది పర్చేస్ ఒకటి గిఫ్ట్ ఉంది ఇట్లా సార్ అయితే ఫైవ్ ట్వంటీ రూపీస్ చేసిన ఓకే అన్న సూపర్ మరి ఆఫర్స్ ఇప్పుడు నేను చూపిస్తా కదా మేడం ఆఫర్ అంటే ఇలా ఆమెనా టెక్స్టైల్గా ఇవ్వాలి ఫస్ట్ ఆఫర్ ఐటమ్ సారీ బ్లౌజు అవును మరి ఆఫర్ ఏంటన్న ఆఫర్ నేను చెప్తా మేడం మీరు సారీ ఓపెన్ చేద్దామా ఓకే చిన్న ఇట్లా లేస్ బోర్డర్ ఇచ్చేసారండి సారీకి టూ సైడ్స్ కూడా ఒక హాఫ్ ఇంచ్ లేస్ బోర్డర్ ఇచ్చేసారు ఇట్లా మీకు ప్లెయిన్ సారీ ఉంటుందండి ఇట్లా జార్జెట్ సారీ వచ్చేస్తుంది రన్నింగ్ ఉంటుంది బ్లౌజ్ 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 వచ్చేసరికి నెట్టెడ్ అది కూడా ఫుల్ హెవీ వర్క్ లక్నోవి వర్క్ లో ఉంటాయి మీరు వర్క్ చూసుకోవచ్చు బ్లౌజ్ ది ఎలా ఉంటాయి దీంట్లో ఏంటిది అంటే కంపల్సరిగా బెండల్ బండల్ సిక్స్ పీసెస్ ది బండల్ ఉంటాయి మనకు ఇది మినిమం ఫైవ్ థౌజండ్ తీసుకున్న వాళ్ళకి కంపల్సరిగా ఈ ఐటమ్ ఇస్తా మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తారు కదా వాళ్ళకు ఒక బండల్ ఇస్తా కంపల్సరీగా అయితే ఇప్పుడు ఆఫర్ నడుస్తున్నాయి నా దగ్గర ఆషాఢం అండ్ బోనాల్ ది స్పెషల్ ఆఫర్ దానికోసం ఈ ఐటమ్ ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అవును మేడం నైన్ రూపీస్ కి దానికోసం కోసం అన్నా కదా ఫైవ్ థౌసండ్ రూపీస్ ది బిల్ చేస్తే ఒక బండల్ ఇస్తా కంపల్సరీగా అవును అవి అన్ని బండల్స్ అవే ఇలా ప్రతి బండల్స్ అన్ని కావాలి అన్ని ఉన్నాయి అన్ని కస్టమర్స్ కోసం ఉన్నాయి మన దగ్గర మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఒక బిల్ మీద ఒక బండల్ అయితే ఇస్తారండి ఓకే అన్నా మరి నెక్స్ట్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి చూడండి మేడం స్పెషల్ ఐటమ్ సంథింగ్ డిఫరెంట్ మీరే చేతిలో పట్టుకోండి అర్థం అయిపోతుంది ఐటమ్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా కింద మనకి టూ సైడ్స్ కూడా అయితే జరి బోర్డర్స్ అయితే ఇచ్చేశారు అండ్ మనకి పళ్ళు చూద్దాము పళ్ళు కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది అండ్ శారీ మొత్తం కూడా చక్కగా మీకు లైట్ వెయిట్ టూ సైడ్ జెరీ బోర్డర్స్ మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ విత్ బ్లౌజ్ ఐటమ్స్ ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఐటమ్స్ మరి ఇందులో కలర్ చాట్ ఒక్కసారి చూపించండి మేడం ఇలా కలర్ చాట్ చూసుకోవచ్చు మనం మొత్తం డార్క్ కలర్ చాట్ ఉంటే మనకు సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఉంటాయి మేడం ఎక్కువ రాదు దీంట్లో ఓన్లీ సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఓన్లీ మీరు బట్ట చేతిలో పట్టుకున్నా కదా మేడం ఎలా ఉంది బట్ట అవునన్నా చాలా స్మూత్ ఉంది ఈరోజు అదిరిపోయినాయి కాస్ట్ అయితే వెరైటీస్ సరే కొంచెం ఫ్యాన్సీ చూద్దామన్న డార్క్ చూపించాం కదా ఇప్పుడు లైట్ పేస్టల్ షేడ్లో చూద్దాము అండ్ మీకు మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది జరి బోర్డర్ కూడా వచ్చేసింది సో మీకు ఏంటంటే కస్టమర్లు అందరివి డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకి తగ్గట్టు ఎటువంటి కలెక్షన్స్ కావాలనుకున్నా అమిన టెక్స్టైల్స్లో అవైలబుల్ ఉంటుంది పళ్ళు అండ్ శారీకి మొత్తం ఇట్లా చూసుకుంటే డిజిటల్ ప్రింట్ టూ సైడ్ జరీ బోర్డర్స్ కూడా అయితే ఇచ్చేసారు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి ఇట్లా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇందులో మీకు కాంబినేషన్ చూసుకుంటే మేడం దీంట్లో అయితే డబల్ షేడ్ లో ఉంటాయి ఇట్లా ఇంకా ఎయిట్ ది మ్యాచింగ్ ఉంటాయి మనకు ఇలా మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం మొత్తం స్పెషల్ కలర్ రేంజ్ ఉంటే ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు ఇట్లా ఎయిట్ కలర్ ది మ్యాచింగ్ ఉంది మ్యాచింగ్ చూసుకోవచ్చు మనం ఎంత హైలైట్ గా ఉంటాయి దీనికి మ్యాచింగ్ కలర్ మ్యాచింగ్ ఇట్లా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఐటమ్ ఉంది అయితే మేడం దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ వన్ రూపీస్ మూడు వందల ముప్పై ఒకటి అండి ఈ రోజు నిజంగా అదిరిపోయినాయండి ప్రైజెస్ అయితే షాకింగ్ సో నెక్స్ట్ ఇక్కడ ఏదో క్యాట్లాగ్ ఐటమ్ ఉందన్న క్యాట్లాగ్ ఐటమ్ చూద్దాం ఒకటి విత్ బాక్స్ ఐటమ్ అండి ఇది కూడా వన్ శారీ అయితే ఓపెన్ చేసేసినాను సో ఈ ఆషడంలో ఎవరికన్నా పెట్టడానికైనా మీకు మ్యారేజ్ కలెక్షన్ ఉన్న పెట్టుబడికి శారీస్ కావాలి అనుకున్నా లేదు బిజినెస్ వాళ్ళకి క్యాట్లాగ్ ఐటమ్స్ విత్ బాక్స్ ఐటమ్స్ తక్కువ రేట్లో కావాలి అనుకున్నా కూడా బెస్ట్ ఐటమ్ అండి అండ్ శారీలో మీరు దగ్గర నుంచి గమనించినట్టయితే ఇదంతా షిమ్మర్ లైన్స్ అండి మొత్తం మెరుస్తున్నాయి చూసారా లైన్స్ అనేవి అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే కలర్లో ప్రింట్ అయితే డిఫరెంట్ ప్రింట్ వచ్చేస్తుంది మరి ఇందులో మీకు కలర్ చాట్ కూడా మేడం కలర్ చాట్ కూడా చూడండి ఎంత హైలైట్ గా ఉంటాయి ఎయిట్ కలర్ ది మ్యాచింగ్ ఉంటాయి దీంట్లో ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ మొత్తం ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఐటమ్ దీంట్లో ఇది ఓన్లీ జస్ట్ వీడియో ది లెన్త్ పెద్దగా అవుతుంది దానికోసం ఇది ఒకటే డిజైన్ చూపిస్తున్నా అన్ని కేటలగ్ లో వేరే వేరే డిజైన్స్ ఉంటాయి మనకు దీంట్లో చూడండి కనీసం టువెల్వ్ థర్టీన్ డిజైన్స్ దొరికిపోతుంది మనకు ఎవరికి కావాలంటే మీరు ఒకవేళ మీరు షాప్ కి రాకపోతే మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేస్తారు కదా వాళ్ళ కోసం వీడియో కాల్ ఆప్షన్ ఉంటే వీడియో కాల్ లో మనం డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అయితే మేడం దీని కాస్ట్ బట్టా చూసినా కదా మేడం షైని అయితే దీని కాస్ట్ జస్ట్ ఓన్లీ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫోర్ రూపీస్ టూ సెవెంటీ ఫోర్ లో విత్ క్యాట్లాగ్ ఐటమ్ బాక్స్ ఐటమ్ ఇచ్చేసారండి నిజంగా తక్కువ రేట్ అనే చెప్పాలి సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే బ్రాసో ఇదేంటి దీనికి స్పెషల్ అంటే వర్క్ బ్లౌజ్ అండ్ మార్కెట్ ప్రైస్ కూడా మీకు చూసుకుంటే అరౌండ్ మీకైతే ఖచ్చితంగా త్రీ ఎయిటీ ప్లస్ ఏ నడుస్తుంది మార్కెట్లో కానీ ఈరోజు ఆమినా టెక్స్టైల్స్లో ఆసేయడం మరి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు అన్నారు కదా సో అది కూడా తెలుసుకుందాం అందుకంటే ముందు శారీ అయితే చూడొచ్చు శారీకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది అండ్ శారీ మొత్తం కూడా ఇక్కడ నుంచి గమనించినట్టయితే ఇదంతా మీకు ఫాయిల్ ప్రింట్ అండి మొత్తము ఇట్లా ఫాయిల్ ప్రింట్ వస్తుంది అన్నమాట శారీ మొత్తం లెహరియా స్టైల్లో అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి జార్జెట్ మీద ఆల్ ఓవర్ అంతా కూడా హ్యాండ్స్కి వర్క్ అయితే వస్తుంది ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మేడం జస్ట్ ఓన్లీ సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఉంటాయి మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఎలా హైలైట్ కలర్ మ్యాచింగ్ హైలైట్ ఐటమ్ ఉంది ఎట్లా మరి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పి మేడం ఆఫర్ ప్రైస్ అందరికి తెలుసు ఆమెనా టెక్స్టైల్లో స్పెషల్ ఆఫర్ నర్తునే బో ఐది ఆశారం అండ్ బోనల్ స్పెషల్ ఆఫర్ నర్తునే దాని కోసం ఈ ఐటమ్ తీసుకొచ్చిన జస్ట్ ఓన్లీ 249 రూపాయలు ఓన్లీ 249 అండ్ అంటే మార్కెట్ కి ఇక్కడికి ఎంత తక్కువనో చూడండి ప్రైస్ అయితే నిజంగా షాకింగ్ ప్రైస్ ఇచ్చేశారన్న సో నెక్స్ట్ చూసుకుంటే మంచిగా డోలా డోలా విత్ క్రష్ అండ్ అలాగే జరీతో గ్యాప్ బోర్డర్ అండి సారీ అయితే చాలా చాలా డోలా అంటే అది కామన్ డోలా కాదు మేడం ఫ్యాన్సీ డోలా ఇంపోర్టెడ్ పైన ఉంది మొత్తం సో చూడొచ్చు అంటే చూస్తే కస్టమర్స్ అందరికీ అర్థమైపోతుంది సార్ క్వాలిటీ ఎంత సాఫ్ట్ ఉంది ఏంటి అనేసి మొత్తం క్లియర్ గా తెలిసిపోతుంది బోర్డర్ కూడా చూడండి ఎంత మంచి షైనింగ్ ఉందో గ్యాప్ బోర్డర్ ఆ జరీ కూడా మీకు నార్మల్ కాదండి యాంటిక్ జరీ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్లీ కాంట్రాస్ట్ అండ్ హ్యాండ్స్ కి మీకు కూడా బోర్డర్ అయితే వచ్చేస్తుంది ఇందులో కలర్ కాంబినేషన్ చూసుకున్నా కూడా చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది మేడం జస్ట్ సిక్స్ కలర్స్ మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎలా ఉంది ఎలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ స్పెషల్ ఐటమ్ జస్ట్ త్రీ హండ్రెడ్ అండ్ రూపీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం సో నెక్స్ట్ చూసుకుంటే మీకు వర్క్ సారీస్ విత్ క్యాట్లాగ్ కాంబినేషన్ లో చాలా మంది అంటే చాలా మంది అడుగుతున్నారు అది కూడా మీకు మంచిగా క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ విత్ కాంట్రాస్ట్ లో వర్క్ గ్లోస్ లో విత్ హెవీ రిచ్ లుక్ అండి గ్రాండ్ ఐటమ్ ఈజీగా మీరు థౌజండ్ ప్లస్ రీసేల్ చేసుకునే ఐటెం ఈరోజు వ్యూయర్స్ అందరికీ అది కూడా ఎస్పెషల్లీ మన ఛానల్ వ్యూయర్స్కి స్పెషల్ ఆఫర్ ప్రైజ్ అంతకంటే ముందు సారీ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో కదండి ఒక్కసారి ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి చాలా చాలా గ్రాండ్గా మంచి ఫ్యాబ్రిక్ షైన్గా అండ్ టూ సైడ్స్లో ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే జరిత మొత్తం కూడా మీకు వీవింగ్ వచ్చింది దాని మీద చూసారా ఇదంతా శారీ కలర్ కాంబినేషన్ వర్క్ వచ్చింది అండ్ అంతా మీకు సిరోస్కి స్టోన్ వర్క్ అండ్ జరీ బుటాస్ బ్లౌజ్ అయితే ఇంకా హైలెట్ ఉందండి చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ ఇలా హైలెట్ జాకెట్ వర్క్ ఉంటే మనకు స్పెషల్ డిఫరెంట్ ఐటమ్ ఉంది అయితే దీంట్లో వచ్చేసి జస్ట్ సిక్స్ కలర్ ది మ్యాచింగ్ అయితే లైట్ కాంబినేషన్ లో సారీ ఉంటే మనకు డార్క్ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా ప్యూర్ జార్జెట్ లో ఉంటాయి మనకు ఇలా మొత్తం ఇంకా ప్యూర్ ఈ స్పెస్ పైన మనకు శారీ ఉంటాయి ఇలా సిక్స్ మనకు మనం కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్ గా ఉంటాయి అయితే ఇప్పుడు ఇది ఆమిన టెక్స్టైల్ లో స్పెషల్ ఆఫర్ నడుచుకునే దానికోసం ఈ ఐటమ్ ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండ్ ఓన్లీ ఏడు వందల అంటే రూపాయలు అంతే సో నెక్స్ట్ కూడా ఈ శారీస్ కూడా చూడొచ్చు ఇవి కూడా మార్కెట్లో అయితే బాగా అంటే బాగా ట్రెండ్ అయిపోయినాయండి మొత్తము మనకి స్పేస్ సిల్క్ వెరైటీ అంటారు కదా దానికి ఈ లేజ్ వర్క్ బోర్డర్ అండి మంచి బొటిక్స్ వాళ్ళకి కానీ అసలు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో మీకు ఇట్లా శారీస్ అనుకున్న కొన్ని కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అండ్ వాటితో పాటు చూసుకుంటే కలర్ సెట్ కావాలి అనుకునే వాళ్ళకి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను కంప్లీట్లీ చాలా క్లాసీ ఉంటది మంచి డిజైనర్ శారీ లాగా కనిపిస్తుంది బ్లౌజ్ ని డిజైన్ బ్లౌజ్ కి కూడా మనకు మేడం మళ్ళీ బ్లౌజ్ కి కూడా చూసుకోవచ్చు ఇలా ఓవర్ ఫ్యాన్సీ మొత్తం లేస్ ఉంటే మనకు ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ లేస్ చాలా మొత్తం హ్యాండ్ వర్క్ లేస్ ప్యూర్ స్పేస్ సిల్క్ పైన దీంట్లో కూడా వచ్చేసి జస్ట్ సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఉంది మేడం ఓన్లీ సిక్స్ కలర్ ది మ్యాచింగ్ పెట్టిన చూడండి మ్యాచింగ్ కూడా మనం చూసుకోవచ్చు ఎంత హైలైట్ గా ఉంటాయి కలర్ మ్యాచింగ్ హైలైట్ ఐటమ్ హైలైట్ కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంది నాకైతే సారీ మరి సార్ మేడం ప్లేన్ చీర మీరు అయితే ఎన్నిసార్లు ఎక్కడైనా వీడియో చేస్తారు కదా ఓన్లీ ప్లేన్ చీర ది రేట్ చెప్పండి నాకు ప్లెయిన్ చీరదే చెప్పాలన్నా మీటర్ ఈజీగా వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అయితే సిక్స్ థర్టీ సారీ మళ్ళా ఇది లేదు లేస్ మోడల్ లేదు అది ప్లెయిన్ సారీ అయితే ఇప్పుడు అమినా టెక్స్టైల్ లో ఇది స్పెషల్ ఆఫర్ నడుస్తున్నాయి దానికోసం ఈ ఐటమ్ ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ రూపీస్ ఐదు నలభై తొమ్మిది సూపర్ సూపర్ కలెక్షన్ అండి చాలా బాగుంది నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఏంటంటే కలర్ కాంబినేషన్ క్రంచీ క్రష్ మీకు ఎల్లో అండ్ పర్పుల్ అయితే అందరికీ తెలిసిందే ఇప్పుడు ఆ ట్రెండ్ అయిపోయిందండి కలర్ కాంబినేషన్ అడుగుతున్నారు చాలా మంది కలర్ సెట్ అడుగుతున్నారు సో మీకు సింగిల్ యూనిఫామ్స్లో ఎల్లో అండ్ పర్పుల్లో కావాలి అంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కానీ ఇప్పుడు ట్రెండ్ మాత్రం కలర్ సెట్టే కదా సో కలర్ సెట్లో కూడా ఈరోజు మన వియర్స్ అందరికీ చూపించేస్తున్నాము సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి మీకు అందులో కొంచెం కూడా డిఫరెన్స్ లేదు క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ మొత్తం అంతా కూడా మీకు కట్ వర్క్ విత్ స్టోన్ అండ్ పర్ల్ వర్క్తో బుటాస్ వస్తుంది అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట ఇందులో కలర్ సెట్ లో వచ్చిన ఇప్పుడు కలర్ కాంబినేషన్ లో తీసుకువచ్చిన ఏమైనా హైలైట్ గా డిఫరెంట్ గా తీసుకురావాలి కదా ఈ కలర్ ఇలాంటి సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఇలా మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు మొత్తం సిక్స్ కలర్స్ వస్తే చూడండి హైలైట్ కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చిన ఇట్లా డిఫరెంట్ గా ఇలా మొత్తం సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఉంది మన దగ్గర మరి మన దగ్గర ప్రైస్ సార్ జస్ట్ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ ఓన్లీ అంతే అంతే ఓకే అండి చాలా తక్కువ అండి బయటతో పోల్చుకుంటే అవినా టెక్స్టైల్స్ లో అయితే చాలా చాలా బెస్ట్ ప్రైస్ ఉంది అండ్ నెక్స్ట్ చూసుకుంటే పట్టు పట్టులో కూడా మీకు ఈరోజు కలెక్షన్ చూడొచ్చండి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు విత్ డిజిటల్ ప్రింటు లైట్ వెయిట్ ఎంత మీకు బాగుందంటే శారీ నిజంగా సూపర్ వెరైటీ అండి మంచిగా ఇలా మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళు వచ్చి పళ్ళుకి టజల్స్ ఉంటుంది శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇదంతా డిజిటల్ ప్రింటేడ్ అండి అండ్ ఇదంతా ఏవైతే ఉన్నాయో మీకు జరీ లైన్స్ ఉంటాయి అండ్ మంచిగా జరీ బోర్డర్ కూడా వచ్చేసింది ఇందులో అండ్ మీకు స్పెషాలిటీ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అయితే బ్లౌజ్ అనేది సపరేట్ వచ్చేస్తుంది ఇందులో మరి కలర్ సెట్ ఎలా వచ్చిందో కూడా ఒకసారి చూసే మేడం దీంట్లో స్పెషాలిటీ అయితే ఓన్లీ ఆమినా లోనే కనిపిస్తాయి ఎందుకు అది ప్రాపర్ ఒక్కటి డిజైన్ రాదు ఆమె టెక్స్టైల్ లో నాకు సెపరేట్ సెపరేట్ గా డిజైన్స్ కావాలి అలా అయితే ఇలా మొత్తం ఎయిట్ పీసెస్ ది బండలు ఉంటాయి అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకు ఇలా మొత్తం చూసుకోవచ్చు ఎయిట్ కలర్ ది మ్యాచింగ్ ఉంటాయి సెపరేట్ డిజైన్స్ ఉంటాయి అన్నిటిది సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి కలర్ అవును డిఫరెంట్ ప్యూర్ సాఫ్ట్ ప్యూర్ సాఫ్ట్లీ డిజిటల్ పైన ఉంటాయి మనకు మేడం ప్యూర్ సాఫ్ట్ డిజిటల్ మార్కెట్ లో అయితే మీకు కూడా తెలుసు ఎంతలో ఉంది కానీ ఇప్పుడు ఆమె స్టైల్లో ఇది స్పెషల్ సేల్ నర్స్ ఉన్న దానికోసం ఈ ఐటమ్ ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ రూపీస్ సేల్ ఓకే నిజంగా సగం సేల్కి ఇచ్చేసారండి చెప్పాలంటే ఈ శారీస్ అయితే నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు మంచిగా ఇక్కడ చూడండి వర్క్ శారీస్ అది కూడా ఎంత బాగున్నాయో చూడండి కాంబినేషన్ అయితే మీకు బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది శారీ మొత్తము అండ్ మీకు ఇందులో బ్లౌజ్ కూడా చెప్పాలి అనుకుంటే చాలా స్పెషల్ వెరైటీ ఉంది అండ్ మీకు శారీ చూడండి మంచిగా మనకి రెయిన్బో ఉంటుంది కదా సో అట్లాంటి షేడ్లో వర్క్ శారీస్లో కూడా న్యూ కలెక్షన్ న్యూ క్రియేషన్ వెరైటీస్ అండి మొత్తం చూడండి సూపర్ వెరైటీ చాలా చాలా బాగా ఇచ్చేశారు మొత్తం జరీ అండి ఈ జరీతోనే వచ్చిన మీకు స్కాలప్ అంటే కట్ వర్క్ బోర్డర్ అనమాట జరీ కూడా నీట్ ఫినిషింగ్ ఉంది శారీ అంతా మీకు రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్తో మంచిగా మీకు ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కలర్ షేడ్స్ మల్టిపుల్ షేడ్స్ అండ్ మొత్తం కూడా మీకు సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది మరి శారీ ఇంత హైలెట్ ఉంది బ్లౌజ్ కూడా దానికి తగ్గట్టు ఉండాలి కదా హైలైట్ గా సో బ్లౌజ్ అండి ఇది మొత్తం మంచిగా కట్ వర్క్ ఇచ్చేసారు ఇదంతా అంతా లెహరియా స్టైల్ అంత గ్రాండ్ వర్క్ వచ్చేస్తుంది ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మీకు చూడండి సిక్స్ కలర్ ది మ్యాచింగ్ వస్తే మేడం ఇది ఇలా మొత్తం సిక్స్ కలర్ ది షార్ట్ చూసుకోవచ్చు మనం ఎంత డిఫరెంట్ గా ఉంది ఎంత హైలైట్ గా ఉంది సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఉంటాయి మనకు ఓకే సో చూసారు కదండి సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ కూడా అయితే ఈ విధంగా వచ్చింది మేడం నేను పెద్ద మాట అంటలే మేడం మీరు ఎంత పెద్ద పెద్ద షాప్ లో పోతున్నా కదా అక్కడ మీరు అది ఈ ఐటమ్ ది ప్రైస్ టైలీ చేసుకోవచ్చు థౌజండ్ ప్లస్ లోనే దొరుకుతాయి కంపల్సరీగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెప్తున్నా నేను థౌజండ్ ఈ ఐటమ్ ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండ్ నైన్టీ ఫోర్ రూపీస్ అచ్చా ఏడు వందల తొంభై నాలుగు అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ అండ్ కాంబినేషన్ శారీ మంచిగా మ్యాష్ మెలో మ్యాష్ మెలో కూడా ఈరోజు మన వియర్స్కి తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తాడంట ఆషడం ఆఫర్ సెల్లో సో ఇందులో కూడా ఫస్ట్ నుంచి చూసుకుంటే మీకు కాంబినేషన్ అయితే పళ్ళు అండి సో ఈ విధంగా పళ్ళు ఉంటుంది మొత్తం ఇక్కడ ఏదైతే చూసినా ఇదన్నీ జరీ చెక్స్ అనమాట టూ సైడ్స్ కూడా ఇట్లానే ప్రింటెడ్ బోర్డర్ కానీ టూ సైడ్స్ చిన్న జరీ బోర్డర్ కానీ చాలా బాగుంది మ్యాష్ మిల్లలో మీకు ఈరోజు వీడియోలో ఆఫర్ ప్రైస్ అండ్ బ్లౌజ్ కూడా కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది ఇందులో కలర్ సెట్ చూపించేయండి సార్ ఒక్కసారి ఓకే మేడం దీనిది కలర్ మ్యాచింగ్ చూపిస్తా జస్ట్ ఓన్లీ సిక్స్ కలర్ ది మ్యాచింగ్ వస్తాయి చూడండి ఇట్లా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటే మనకు ఎలా మనం మ్యాచింగ్ చూసుకోవచ్చు ఎంత హైలైట్ గా ఉంది ఇలా సిక్స్ కలర్ ది మ్యాచింగ్ మరి ప్రైస్ ప్రైస్ చెప్పాలా మేడం దీనిది ఆఫర్ అని చెప్పారు కదా ప్రైస్ చెప్పాలి కదా మీరు గెస్ చేయండి ఎంత ఉంటాయి సార్ నార్మల్ గా మ్యాచ్ మెల్ అయితే 500 ప్లస్ ఉంటుంది 500 ప్లస్ ఆఫర్ అంటే ఒక 50 ఓ 60 ఓ ఏమన్నా దగ్గిచ్చు మేడం నేను ఇస్తా ఎంత బల్క్ లో స్టాక్ కావాలి ఎంత బల్క్ లో స్టాక్ ఇస్తా దీంట్లో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 269 రూపీస్ మ్యాచ్ మెల్ లో 269 విత్ జరీ చెక్స్ మేడం ఇది మొత్తం మీరు చూసినా కదా మొత్తం జరీ పైన ఇది మామూలు ఆఫర్ కాదండి ఈ రోజు అయితే నిజంగా షాకింగ్ ప్రైస్ ఉంది మరి నెక్స్ట్ కూడా చూద్దాం సార్ మీకు మంచిగా పట్టు పట్టులో కూడా పటోలా డిజైన్ అండి మొత్తం చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు మంచిగా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుంది కనిపిస్తున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ బ్యూటిఫుల్గా ఉన్నాయి సో ఇది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసేద్దాము పట్టు విత్ లైట్ వెయిట్ అండ్ పటోలా డిజైన్స్లో రిచ్ పళ్ళు పళ్ళు కిటాజల్స్ అయితే వచ్చేసింది శారీ మొత్తం ఇదంతా వీవింగ్ అండి బ్యాక్ సైడ్ చూడండి చూసారు ఇదంతా మొత్తం కంప్లీట్గా వీవింగ్తోనే వస్తుంది సో ఈ శారీస్ కూడా తక్కువ రేంజ్ లో ఈజీగా మీరు అయితే సేల్ చేసేవాళ్ళు థౌసండ్ రూపీస్ కి చేసుకోవచ్చు అండ్ అలాగే మ్యారేజ్ ఎవరికైతే పెట్టాలనుకున్నారో తక్కువ రేంజ్ లో మీకు చాలా గ్రాండ్గా కూడా కనిపించేస్తాయి మరి ఇందులో కలర్ సెట్ కూడా అయితే చూసేద్దాము ఒక్కసారి ఎలా వచ్చినాయి కలర్ మేడం దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసి ఎయిట్ కలర్ ది ఉంటాయి చూడండి ఎనిమిది పీసెస్ కంపల్సరీ చూపిస్తున్నా ఎంత హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మనకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి ఇది అయితే జస్ట్ విద్యోతి లెన్స్ పెద్దగా అయితే దానికోసం ఓన్లీ సింగిల్ డిజైన్స్ చూపిస్తున్నా మేడం ఇలా మీకు వేరే డిజైన్స్ కావాలంటే దీంట్లో ఇలా వేరే డిజైన్స్ చాలా దొరికిపోతది ఈ డిజైన్ ఉందా ఇంకా మళ్ళీ దీని తర్వాత ఈ డిజైన్ ఉందా ఇలా డిజైన్స్ ఇంకా చాలా ఉంది ఎంత బల్క్ లో స్టాక్ కావాలి ఎంత బల్క్ లో స్టాక్ దొరికిపోతుంది మన దగ్గర మరి ప్రైస్ సార్ మళ్ళీ ప్రైస్ పైన వచ్చేసి మరి ప్రైస్ చెప్పాలి కదా కాస్ట్ చెప్పాలి అయితే ఆషర్డ్ అమ్ ది స్పెషల్ సేల్ నార్త్ కదా పట్టు చీరలు జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ అండ్ లెవెన్ రూపీస్ మూడు వందల పదకొండు రూపాయలు అంతేనండి మూడు వందల పదకొండు రూపాయలకే మీకు మంచిగా లైట్ విత్ పట్టు విత్ మనకి చక్కగా గ్రాండీగా కలెక్షన్ అయితే కనిపిస్తుంది మంచిగా స్పెషల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను సో ఎప్పుడేంటంటే చాలామంది వర్క్ బ్లౌజ్ శారీస్ అడుగుతారు కదా సార్ ఏంటంటే మీకు సెట్ వేస్ ఐటమే కానీ ఒకటే డిజైన్ కాదు మరి అలాంటి వెరైటీస్ ఇక్కడ ఆమినా టెక్స్టైల్స్లో వ్యూయర్స్ అందరూ ఎప్పుడెప్పుడు మళ్ళీ ఈరోజు వీడియోలో అలాంటి కలెక్షన్ ఏం చూపిస్తారా అని ఎదురు చూస్తారు కదా సో చూడండి మీకోసం ఈరోజు ఇంకొక న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు శారీ అంతా ఇట్లా మీకు ప్లెయిన్ జార్జెట్ మీద మొత్తం కూడా సాటిన్ లైన్స్ ఉండి ఫ్యాన్సీ టజిల్స్ ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ విత్ వర్క్ అనమాట ఇందులో మీకు అన్ని డిఫరెంట్ స్పెషాలిటీ ఏంటిది అంటే మేడం సిక్స్ కలర్ ది బాక్స్ ఐటమ్ కానీ సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇట్లా వచ్చేస్తది ఇలా మొత్తం సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకు ఓకే మరి ప్రైస్ చెప్పేస్తారా ఇది దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్ ఓన్లీ 399 రూపాయలండి కేవలం అయితే సో నెక్స్ట్ కూడా సారీస్ చూసుకుంటే మీకు అన్నీ బాగున్నాయండి మెయిన్ కలర్స్ అంటే ఇప్పుడు ఎల్లో కూడా నాకు బాగా నచ్చింది పింక్ నచ్చింది బ్రౌన్ నచ్చింది కాకపోతే ఎల్లో ఇప్పుడే కదా ఓపెన్ చేసాము ఈ కలర్ ఓపెన్ చేస్తున్నాను బ్యూటిఫుల్గా ఉన్నాయి ప్యూర్ జార్జెట్ మీద మీకు ఇదంతా హెవీ వర్క్ చూడండి ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తం మొత్తం ప్యూర్ జార్జెట్ మీద ఇదంతా హెవీ మీకు లేస్ వర్క్ వచ్చేసింది వచ్చేసిందండి జరీ వర్క్తో అండ్ చక్కగా మంచిగా స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది అనమాట అయితే కంప్లీట్లీ మీకు అయితే బయట మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఐటెం ఇన్ హోల్సేల్లో చెప్తున్నాను నేను అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి జార్జెట్ మీద అంతా హ్యాండ్స్ కట్టే జరీ వర్క్ వచ్చేసింది ఇందులో ఫస్ట్ కలర్స్ చూసేద్దాము మంచిగా బ్లూ కలర్ ఎల్లో అండ్ బ్రౌన్ కలర్ వస్తుంది అండ్ ఇది కూడా మనకి ఇంక్ బ్లూ అంటారు కదా సో అట్లా అనమాట ఇది డిఫరెంట్ ఆఫ్ గ్రీన్ డార్క్ గ్రీన్ అండి సో ఇందులో మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు ఎగ్జాక్ట్ కలర్స్ తెలియాలి అనుకుంటే ఇక్కడ క్యాటలాగ్ చూస్తే తెలిసిపోతుంది ఇలా సిక్స్ కలర్ ది మ్యాచింగ్ ఉంటాయి మేడం ప్యూర్ జార్జెట్ బట్ట పైన అది కూడా ప్యూర్ సిల్వర్ జరీ మనం చూస్తున్నాం కదా ప్యూర్ అంటే ప్యూర్ అయితే ఇప్పుడు ది సేల్ నడుస్తున్నాయి కదా దానికోసం ఈ ఐటమ్ ది కాస్ట్ జస్ట్ ఓన్లీ మాత్రమే ఇంత బ్యూటిఫుల్ సారీ అంతేకాదండి మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ బిల్లింగ్ చేశారనుకోండి ఇట్లాంటి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా అయితే మీకు ఇస్తున్నారు అండ్ మీకు ట్వంటీ థౌజండ్ బిల్ చేస్తే మీకు ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ప్లస్ మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు అంతేకాకుండా ఈరోజు వీడియోలో ఆఫర్స్ అయితే అద్దరిపోయినాయి నైంటీ నైన్ రూపీస్ నుంచి శారీస్ అయితే ఆఫర్ శారీస్ స్టార్ట్ చేశారండి ఎన్ని రకాల అండ్ బోనాలు ఆఫర్స్ ఇచ్చేసినారో చూడండి టెన్ డేస్ ఆఫర్ అనమాట సో ఎవరు లేట్ చేయకండి ఫాస్ట్గా విజిట్ చేసేయండి టెక్స్టైల్స్ టెక్స్టైల్స్కి ఎందుకంటే మీరు లేట్ చేసే కొద్దీ కలెక్షన్స్ అన్నీ అయిపోతూనే ఉంటాయి సో మీరు రాలేకపోతున్నారు కలెక్షన్స్ బాగా నచ్చినాయి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇచ్చేస్తాము ఆ నెంబర్స్కి మీరు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ కన్ఫామ్ చేసుకోవచ్చు లేదనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు వీడియో నచ్చితే మాత్రం అందరికీ వీడియో అయితే షేర్